పెద్దపల్లి జిల్లాలో మున్సిపల్ ఎన్నికల నిర్వహణకు కసరత్తు పూర్తయింది. జిల్లాలో రామగుండం మున్సిపల్ కార్పొరేషన్తో పాటు మంథని, సుల్తానాబాద్, పెద్దపల్లి మున్సిపాలిటీల్లో ఓటరు జాబితాను అధికారులు విడుదల చేశారు. అలాగే రిజర్వేషన్లు సైతం ఖరారు చేశారు. రిజర్వేషన్ల ప్రక్రియ పూర్తి కావడంతో ఆశావాహులు ఆయా వార్డుల్లో ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి మధుకర్ అందిస్తారు.
పెద్దపల్లి జిల్లాలో మున్సిపల్ ఎన్నికలకు సంబంధించిన రిజర్వేషన్ ప్రక్రియ పూర్తయింది. జిల్లాలో రామగుండం మున్సిపల్ కార్పొరేషన్తో పాటు పెద్దపల్లి, మంథని, సుల్తానాబాద్ మున్సిపాలిటీలు ఉన్నాయి. ఈ రిజర్వేషన్ పరంగా చూసినట్టయితే రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ఎస్సీ కేటాయించారు. అదేవిధంగా పెద్దపల్లి, మంథని రెండు మున్సిపాలిటీలు కూడా బీసీ జనరల్ కేటాయించారు. సుల్తానాబాద్ చూసినట్టయితే జనరల్ కేటగిరీకి సంబంధించినటువంటి అభ్యర్థులు బరిలో నిలిచే అవకాశం ఉంది. అంతేకాకుండా ఇప్పటికే అధికారులు గత నాలుగు రోజుల క్రితమే ఓటర్ల తుది జాబితా నా విడుదల చేయడంతో రిజర్వేషన్ ప్రక్రియ కూడా పూర్తయింది. ఈ క్రమం మున్సిపల్ ఎలక్షన్ ఆ నోటిఫికేషన్ రానున్న రానున్న నేపథ్యంలో అభ్యర్థులు కూడా ఎవరైతే బరిలో ఉండేటువంటి అభ్యర్థులు ప్రధాన పార్టీలకు సంబంధించి కాంగ్రెస్, బీజేపీ, అదేవిధంగా బీఆర్ఎస్ సంబంధించినటువంటి అభ్యర్థులు ఇప్పటికే తమ ప్రచారాన్ని ముమ్మరం చేశారు. ఇంటింటికి తిరుగుతూ తమను గెలిపించాలని చెప్పేసి ఓటు ఓటును ఓటర్లను అభ్యర్థిస్తున్న పరిస్థితి ఉంది.